Good morning to all. అందరికీ నమస్కారం. ఈరోజు సూర్యాపేట జిల్లా పోలీస్ IT విభాగము, అదేవిధంగా సిసిఎస్ క్రైమ్స్ విభాగము, అదేవిధంగా లా అండ్ ఆర్డర్ పోలీస్ అందరూ కంబైన్డ్గా మే నెలలో మనం ఇచ్చినటువంటి స్పెషల్ టాస్క్, ఎవరైతే సూర్యాపేట జిల్లా వ్యాప్తంగా మొబైల్ ఫోన్స్ పోగొట్టుకున్నారో వాళ్ళందరూ ఈ CEIR portal, Central Equipment Identification Register పోర్టల్లో నమోదు చేసుకున్నటువంటి వ్యక్తుల డేటాను మనం సేకరించి, ఈ ఫోన్లు ఈ డేటా ప్రకారం ఎవరి చేతిలోకి వెళ్ళినాయి అని మనం ట్రాకింగ్ చేయడం జరిగింది. అనునిత్యం ఈ జాబ్ మీద IT cell, local police, law and order police and CCS వీళ్ళందరూ కూడా ఈ ఫోన్లని మనకు 2020వ సంవత్సరంలో మనకు సూర్యాపేట జిల్లా వ్యాప్తంగా వివిధ సందర్భాల్లో వాళ్ళు ఇంట్లో ఉన్నప్పుడు కావచ్చు, దొంగతనం కేసుల్లో కావచ్చు, బస్సులో లేదా ఆటోల్లో ట్రావెల్ చేస్తున్న సందర్భంలో కావచ్చు, లేదా ఆదమర్చి మర్చిపోయిన సందర్భంలో కావచ్చు, వివిధ సందర్భాల్లో పోగొట్టుకున్నటువంటి సెల్ ఫోన్స్ మనకు 2025లో దాదాపు 350 ఫోన్స్ జిల్లా వ్యాప్తంగా పోయినాయి. దాంట్లో మనం వచ్చిన తర్వాత ఇది రెండవ ప్రెస్ మీట్. మనం గతంలో 100కు పైచీలకు కెమెరాలని, అది సెల్ ఫోన్లని మనం రికవరీ చేసి విక్టిమ్స్కి, ఎవరైతే పోగొట్టుకున్న బాధితులకి మనం అందించడం జరిగింది. ఇది రెండవ ప్రెస్ మీట్. ఈరోజు 115 సెల్ ఫోన్లని మనం ఈరోజు ఎవరైతే పోగొట్టుకున్నారో వాళ్ళందరినీ మీ ఇక్కడికి పిలిపించి వాళ్ళ యొక్క విలువైనటువంటి సెల్ ఫోన్లు, ఎందుకంటే సెల్ ఫోన్ అనేది ఈరోజు మానవ జీవితంలో ఒక విడదీయరాని సాధనంగా మారిపోయింది. ఈరోజు కమ్యూనికేషన్ టెక్నాలజికల్ యుగంలో ప్రతి ఒక్కరూ సెల్ ఫోన్ అనేది శరీరంలో భాగమైపోయింది. సెల్ ఫోన్ లేకపోతే ఏదో పోగొట్టుకున్నటువంటి, మరి ఈ విధంగా ఈరోజు మనం పోగొట్టుకున్నటువంటి, ప్రజలు పోగొట్టుకున్నటువంటి మొబైల్ ఫోన్స్ని మేమున్నాము అనేటువంటి, పోలీసులము ఉన్నాము మీకోసమని భరోసా ఇస్తూ మనం ఈరోజు 115 సెల్ ఫోన్లని మనం రికవరీ చేసి వాళ్ళకి ఈరోజు మీ అందరి ముందు వాళ్ళకు ఒక్కొక్కరికి మనం అందించడం జరుగుతుంది. సుమారుగా ఈ సంవత్సరంలో 350 సెల్ ఫోన్స్ పోతే మనం 250 సెల్ ఫోన్స్ని మనము రికవరీ చేసినాం. ఎందుకంటే మీ అందరికి తెలుసు, ఈ సెల్ ఫోన్ పోయిందంటే అది ఏనో మన పక్కనో లేకపోతే పక్కింట్లోనో లేకపోతే మనం పోగొట్టుకున్న దాని పక్కనో ఉండదు. ఇది వివిధ రాష్ట్రాలకు పోతుంది. అందులో దొరికినటువంటి వ్యక్తులు తమ స్వలాభం కోసం, సొంత అవసరాల కోసం వినియోగించుకునే క్రమంలో మనం ఈ సిఈఐఆర్లో నమోదు చేసుకోమని విస్తృత ప్రచారం మనం కల్పిస్తున్నాం. దాని ద్వారా మనం ట్రాక్ చేయడానికి ఉంది. ఎవరైనా సెల్ ఫోన్ పోగొట్టుకున్నట్లయితే మీకు తెలిసిన వాళ్ళు ఇమ్మీడియట్లీ సిఈఐఆర్ పోర్టల్లో నమోదు చేసుకోమని చెప్పండి. మీరు సిఈఐఆర్ పోర్టల్ని స్వయంగా నమోదు చేసుకోవచ్చు, లేకపోతే నియరెస్ట్ పోలీస్ స్టేషన్ పోయి మీరు నమోదు చేయించుకుంటే మీరు దాన్ని ట్రాకింగ్లోకి వచ్చేస్తుంది. ఈరోజు సెల్ ఫోన్లను మనం పోగొట్టుకున్నా, దొంగతనానికి గురైనా ఎఫ్ఐఆర్లు కావట్లేదు. ఓన్లీ మనం సిఈఐఆర్ పోర్టల్లోనే నమోదు చేసుకోవాలి. తద్వారా మీ ఫోన్ని మనం ఇమ్మీడియట్లీ రికవరీ చేసుకోవడానికి అవకాశం ఉంది. ఇక్కడ చూస్తే 115 ఫోన్లలో 20,000 నుంచి దాదాపు 1,00,000 రూపాయల వర్తున్న ఫోన్లు ఉన్నాయి. వివిధ రకాల బ్రాండెడ్ మోడల్స్ ఉన్నాయి. వీటన్నిటినీ కూడా మీ అందరికీ వాటితోటి వివిధ అనుభవాలు ఉండొచ్చు. కొంతమందికి వాళ్ళ తల్లి తండ్రో గిఫ్ట్ ఇవ్వచ్చు, పుట్టినరోజులో గిఫ్ట్ ఇవ్వచ్చు, లేకపోతే ఇంకా విలువైనటువంటి సమాచారం ఉండి ఉండొచ్చు, మీ విలువైన ఫోటోలు ఉండొచ్చు, మీ విలువైన అనుభూతులు ఉండొచ్చు. అదేవిధంగా ఇంకా మీ మెమోరీస్, ఇదే కాకుండా ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్స్ ఇవన్నీ ఉండొచ్చు. అందుకోసమే పోలీస్ వారి విజ్ఞప్తి ఏంటంటే, ఎవరైనా మొబైల్ ఫోన్ పోయిందంటే ఇమ్మీడియట్లీ మీ యొక్క ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్స్ ఉంటే ఇమ్మీడియట్లీ వాటిని బ్లాక్ చేయించుకోండి. ఎందుకంటే నేరస్తులు సెల్ ఫోన్ను దొంగతనమే చేసి దాన్ని ఇంకొక ఫోన్లో వేసుకున్నట్లయితే ఓటీపీ కూడా అదే ఫోన్కి వస్తుంది కాబట్టి సో ఈజీగా వాళ్ళు మీ అకౌంట్లో ఉన్న డబ్బులను ట్రాన్స్ఫర్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి దయచేసి ఎవరైనా సెల్ ఫోన్ మిస్ అయ్యిందంటే ఇమీడియట్లీ ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్స్ని మీరు ఇమీడియట్లీ దాన్ని రిస్ట్రిక్టెడ్ చేసుకునే ఏర్పాటు చేసుకోండి. రెండవ స్టెప్పు ఇమీడియట్లీ సిఈఐఆర్ పోర్టల్లో నమోదు చేయించుకోమని చెప్పండి. తర్వాత మూడవ స్టెప్పు కంటిన్యూస్గా ఫాలో అప్ చేసుకుంటే మనం పోలీస్ ఖచ్చితంగా దీని బాధ్యత తీసుకుంటాం. ఈ సందర్భంగా వివిధ పోలీస్ స్టేషన్లో చాలామంది ఈ 115 మొబైల్ ఫోన్స్ను రికవరీ చేయడానికి, ఒక్కొక్క ఫోను రికవరీ చేయడానికి చాలా సమయం వెచ్చించారు, ఎన్నో కాల్స్ చేయాల్సి వచ్చింది. వాళ్ళు ఎవరైతే సెల్ ఫోన్ వాళ్ళ దగ్గర ఉందో వాళ్ళు వాళ్ళ యొక్క సిమ్ వేసినప్పుడే మనకు ట్రాకింగ్లోకి వస్తుంది. ఆ ట్రాకింగ్లోకి వచ్చినప్పుడు వాళ్ళు నమ్మట్లేరు మనం పోలీస్ అని చెప్పినప్పటికి కూడా, ఎందుకంటే సుదూర ప్రాంతాల్లో ఉంటారు. ఇవి బీహార్ నుంచి, యూపీ నుంచి, ఢిల్లీ నుంచి, వివిధ ప్రాంతాల నుంచి మనం తెప్పించినాం. ఇది మన సూర్యాపేట పక్కనే నుంచి కాదు. ఇంత ఎఫర్ట్స్ మనం పోలీస్ ప్రజల కోసం చేయడం జరిగింది. ఇది మీరు గమనించి పోలీస్ అనే వాళ్ళు ఎప్పుడు కూడా ప్రజలకి ధైర్యాన్ని, భరోసాని ఇచ్చే కార్యక్రమంలో ముందుంటారనేది ఈ
సార్.
ఓకే.
సార్, కొంచెం డిఎస్పీ గారు చూడండి సార్. సార్.
Very good. Yeah, అందరికీ మన.